డెంగ్యూ, మలేరియా లాంటి ప్రమాదకరమైన వ్యాధులు దోమలు కుట్టడం వల్ల వస్తాయి. ఈ దోమలు కుట్టడంపై చేసినటువంటి కొన్ని పరిశోధనల తర్వాత అసలు ఇవి కొందరిని ఎందుకు కుడతాయి, ఎక్కువగా ఎందుకు వారిని విసిగిస్తాయి అనే దానికి శాస్త్రీయమైన కారణాలు ఉన్నాయంటున్నారు పరిశోధకులు. ముఖ్యంగా ఎక్కువ శాతం ఆడదోమలు మాత్రమే మానవుల్ని కుడతాయి. మగదోమలు పూలు, తేనె, మొక్కల యొక్క స్రావాలుపై ఆధారపడి ఉంటాయి. ఈ ఆడదోమల యొక్క సంతానోత్పత్తికి మానవుని యొక్క రక్తం అవసరమనని తెలుస్తోంది. చర్మం నుంచి వెలువడేటువంటి రసాయనాలు, లేకపోతే వాసనలు, లేకపోతే చర్మంపై ఉండే బ్యాక్టీరియాకు దోమలు అట్రాక్ట్ అవుతాయని చెప్పి తెలుస్తుంది. అందుకనే దోమలు పదే పదే కుడుతూ ఉంటాయి. అలాగే దోమలు కుట్టడానికి బయలాజికల్ ఫ్యాక్టర్స్ కూడా కారణం కావచ్చని చెప్పి కొన్ని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. దోమలు కార్బన్ డైఆక్సైడ్ని దూరం నుంచే పసిగడతాయి. మనం నిద్రపోయే సమయంలో ముక్కు, నోటి నుంచి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ శాతంలో విడుదలవుతుంది. దీనికి అట్రాక్ట్ కావడం వల్లే మనం నిద్రపోయే సమయంలో తల చుట్టూ శబ్దం చేస్తూ తిరుగుతూ ఉంటాయి. గర్భిణీలు కూడా ఎక్కువగా కుట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే చెమట పట్టిన శరీరం అంటే దోమలకు పండగే. శారీరకంగా కష్టపడినప్పుడు లాక్టిక్ ఆమ్లం, యూరిక్ ఆమ్లం, అమోనియా వంటి రసాయనాలు మన చర్మం నుంచి ఎంతో కొంత విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకే చెమట పట్టిన శరీరం అంటే దోమలు కుట్టడానికి బాగా ఇష్టపడతాయి. ఓ గ్రూపు రక్తం గల వారిని కూడా ఎక్కువగా కుట్టడానికి ఇష్టపడతాయని చెప్పి ఒక అంచనా. మద్యపానం సేవించే వారిని, ముఖ్యంగా బీర్ తాగేవారిని కుట్టడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాయట. శరీర ఉష్ణోగ్రత అధికంగా ఉన్నా కూడా ఇవి దోమలు కుట్టడానికి ఇష్టపడుతూ ఉంటాయట. ఏది ఏమైనా వ్యాధులు సోకకుండా కాపాడుకోవటానికి మనం దోమలు కుట్టకుండా చూసుకోవాలి. దోమతెరలు వాడటం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం.